Montha తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నదులు, చెరువులు ఉధృతంగా ప్రవహిస్తుంది. సముద్ర తీరం అల్లకల్లోలంగా ఉంది. పెన్నా పరివాహక ప్రాంతం ప్రమాద స్థాయిలో ఉంది. ఈ ప్రమాదాలపై మా channel 9 input editor Jayaraj ground report.
రాష్ట్ర వ్యాప్తంగా మెంతా తుఫాన్ అలజడి సృష్టిస్తుంది. భారీ వర్షాలు ఉన్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో అనేక చెరువులు తుఫాన్ల వల్ల దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఇదే విధంగా నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిల, కండలేరు రిజర్వాయర్లు భారీ వాటర్ ఫ్లో ఉంది. దీనికి తోడు ఎగువ ప్రాంతాల్లో వర్షం వస్తున్న నేపథ్యంలో ఈ వర్షపు నీరు దిగువకు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఎగువ ప్రాంతాల్లో వచ్చిన వర్షపు నీరు సోమశిల రిజర్వాయర్ నుంచి 65 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. ఇది సముద్ర తీరానికి కలిసే సమయానికి 150 క్యూసెక్కులుగా మారుతుంది. సంగం బ్యారేజ్ దగ్గర అదే 65 క్యూసెక్ 1,00,000 క్యూసెక్కులు అవుతుంది. నెల్లూరు బ్యారేజ్ దగ్గరకు వచ్చేలేకే 150 క్యూసెక్కులు అవుతుందండి. 150 క్యూసెక్కులు, 65 క్యూసెక్కులు, 150 క్యూసెక్కులు ఎలా అవుతుందన్న ప్రశ్న మీకు రావచ్చు. 150 క్యూసెక్కులుగా మారేదానికి కారణం ఏంటంటే ఆత్మకూరు సమీపంలో ఉన్న బేరాపేరు, బొగ్గేరు తదితర ఏర్లన్నీ పెన్నా నదిలో కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ పెన్నా నది వాటర్ ఫ్లో అక్కడ ఫ్లో అయింది మొత్తం పెన్నా నది కలుస్తుంది. ఎగువ ప్రాంతంలో ఉన్న సోమశిల, ఇటువైపు వస్తే ఆత్మకూరు, అదేవిధంగా ఇటువైపు వస్తే పొదలకూరు, అదేవిధంగా కలువాయి, ఇటువైపు మళ్ళీ సంగం, బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు, ఇందుకూరుపేట, విడవలూరు మండలాలు, ఇవంతా వాటర్ వచ్చిన వాటర్ అంతా ఈ పెన్నా నదిలోనే కలవాల్సి ఉంది. ఈ పెన్నా నదిలో కలవాల్సిన నేపథ్యంలో ఈ వాటరు మొట్టమొదట విడుదల చేసిన దానికంటే పెన్నా నదికి సోమశిల రిజర్వాయర్ నుంచి విడుదల చేసిన దానికంటే రాను రాను పెరుగుతూ పోతుంది వాటర్ ఫ్లో. ఈ వాటర్ ఫ్లో వివిధ కాలువలు, డొంకలు, అదేవిధంగా పొలాల్లో ఉన్న నీరు తెగ్గొట్టేస్తారు. వివిధ డ్రైన్స్లో ఉన్న వాటర్ మొత్తం ఈ పెన్నా నదిలోకి విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. వివిధ చెరువుల ద్వారా, డ్రైనేజీ కాలువల ద్వారా, వివిధ రకాలైన వ్యవహారాల వల్ల సీపేజ్ వాటరు, అదేవిధంగా ఆక్వాకల్చర్కు ఉన్న వాటరు, ఈ వాటర్ మొత్తం పెన్నా నదిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ పెన్నా నదిలోకి వస్తున్న నేపథ్యంలో ఈ వాటర్ ఫ్లో పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా కండలేరు ప్రాజెక్టు ప్రస్తుతం కండలేరు ప్రాజెక్టు ఉంది. కండలేరు ప్రాజెక్టు పరిస్థితి ఏంటంటే 50 టీఎంసీల నీరు నిలవ ఉంది కండలేరు ప్రాజెక్టులో. అదేవిధంగా సోమశిల రిజర్వాయర్లో ఆ 71 టీఎంసీల నీటి నిల్వ ఉంది. అయితే కండలేరు ప్రాజెక్టుకి సోమశిల ప్రాజెక్టుకి వాటర్ పోయే నేపథ్యంలో తెలుగుగంగ కాలువ మధ్యలో తగులుతుంది. ఈ తెలుగుగంగ కాలువకి వెళ్ళే షట్టర్ అయితే ఇప్పుడు ప్రస్తుతం దెబ్బతినుంది. ఆ షట్టర్ దెబ్బతినడం వల్ల ఆ షట్టర్ పూర్తిగా కిందకి దిగడం లేదు. దానివల్ల వచ్చిన సీపేజీ తెలుగుగంగ కాలువ నుంచి తెలుగురాయపురం, కలువాయి మండలం, తెలుగురాయపురం తదితర ప్రాంతాల్లో తెలుగుగంగ కాలువ నుంచి కలువాయి చెరువుకు విడుదల చేసే అవకాశం ఉంది. ఈ కలువాయి చెరువు వల్ల ఈ కలువాయి చెరువు నుంచి ఈ వాటర్ మళ్ళా తెలుగుగంగ కాలువ కాడి నుంచి కలువాయికి చేరుకొని కలువాయి నుంచి తెలుగురాయపురం మీద మళ్ళా సోమశిల చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ వర్షపాతం వల్ల భారీ ప్రమాదం నెల్లూరుకు పొంచి ఉంది. ఇదే విధంగా సముద్ర తీర మండలాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తడాటు ఇచ్చాపురం వరకు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సముద్రంలో ఉన్న మత్స్యకారులు అందరినీ వేటకు వెళ్ళొద్దని చెప్పారు. మత్స్యకారులు ఇప్పటికే వేటకు వెళ్ళే పరిస్థితి లేదు. గత కొంతకాలంగా క్రాప్ హాలిడే ప్రకటించున్నారు. మత్స్యకారులు దానివల్ల క్రాప్ హాలిడే వల్ల ఇబ్బంది పడ్డారు. అనేక ఫిషింగ్ ఆపేసి ఉన్నారు, దానివల్ల ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మళ్ళా తాజాగా ప్రస్తుతం తుఫాను వల్ల తడాటు ఇచ్చాపురం వరకు ఈ వ్యవహారం సాగిపోతుంది. ఈ వ్యవహారం ఏంటంటే ప్రస్తుతం మనం సముద్రం దగ్గర ఉన్నాం, మైపాడు సముద్రం దగ్గర ఉన్నాం. మైపాడు సముద్రం దగ్గర బోట్లన్నీ ఒడ్డుకు చేరుకున్నాయి. మత్స్యకారులంతా ఇక్కడే నిలబడిపోయారు. మత్స్యకారులు ఎలాంటి వేటకైతే వెళ్ళడం లేదు. ఎలాంటి వేటకు వెళ్ళకపోయినా కానీ మత్స్యకారుల పరిస్థితి ప్రస్తుతం దయనీయంగా ఉంది. ప్రస్తుతం సముద్రంలో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల, సముద్రంలో సైక్లోన్ ఉన్న నేపథ్యంలో ఎవరు ఇక్కడకు పోయే అవకాశం లేదని, సముద్రంలోకి వెళ్ళరాదని ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది ప్రభుత్వం. దీనికి తోడు పోలీస్ పికెట్ ఏర్పాటు చేసింది. పర్యాటకులకి అనుమతి లేకుండా చేసింది. పర్యాటక ప్రాంతం కావడం, ఈ పర్యాటకులకు వచ్చినా మళ్ళీ వెనకపోయే విధంగా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇలా మెంతా తుఫాను వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కాదు, నెల్లూరు జిల్లాలోనే పలు ఇబ్బందులు ఉన్నట్టు ప్రస్తుతం అధికారులు సరైన చర్యలు తీసుకున్నారు. ఇదే విధంగా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు ఎస్పీ అజితా బేజెండ్ర కూడా తదితర ప్రాంతాల్లో ఏర్పాట్లు చేశారు. లోలెంగ్ ఏరియాలో ఉన్నవారిని మెట్ట ప్రాంతాలకు తరలి రావాలని వాళ్ళు సూచించారు. కెమెరామ్యాన్ శ్యామ్తో జయరాజ్, మైపాడు నుంచి.